ఇక మున్నేరు పాలేరు లింకు కెనాల్కు నూట అరవై రెండు పాయింట్ ఐదు నాలుగు కోట్ల విడుదల. సముద్రంలోకి పోయే నీటిని గ్రావిటీ కెనాల్ ద్వారా మళ్లింపు. సీఎం రేవంత్ సాగునీటి మంత్రికి కృతజ్ఞతలు తెలిపిన మంత్రి పొంగులేటి. ఇక చూసుకున్నాం, మున్నేరు పాలేరు లింక్ కెనాల్ కు నూట అరవై రెండు పాయింట్ ఐదు నాలుగు కోట్ల విడుదల. సముద్రంలోకి పోయే నీరుని గ్రావిటీ కెనాల్ ద్వారా మళ్లింపు. సీఎం సాగునీటి మంత్రికి కృతజ్ఞత తెలిపిన మంత్రి పొంగులేటి అని చెప్పేసి చూసుకోవచ్చు. అయితే మున్నేరు పాలేరు లింక్ కెనాల్ పనులకు రాష్ట్ర ప్రభుత్వం నూట అరవై రెండు పాయింట్ ఐదు నాలుగు కోట్లు విడుదల చేసింది. వృధాగా సముద్రంలోకి వెళ్తున్న మున్నేరు వాగు వరద నీటిని గ్రావిటీ కెనాల్ ద్వారా పాలేరు రిజర్వాయర్కు మళ్లించడానికి మున్నేరు పా మున్నేరు పాలేరు లింక్ కెనాల్ ప్రాజెక్టును చేపట్టారు. దీనికి నిధులు విడుదల చేస్తూ జీవో నెంబర్ తొంభై ఎనిమిదిని విడుదల చేశామని ఆదివారం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. సముద్రంలోకి పోయే వరద నీటిని రూపాయి ఖర్చు లేకుండా గ్రావిటీ ద్వారా మళ్లించాలన్న ఆలోచన ఈ రాష్ట్రాన్ని పదేళ్లు ఏలిన ప్రభుత్వానికి రాలేదని విమర్శించారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయం వల్ల వృధాగా పోతున్న వరద నీటిలో పది టీఎంసీల వరద నీటిని పాలేరు రిజర్వాయర్కు మళ్లించ మళ్లించవచ్చని తెలిపారు. దీనివల్ల ఈ రిజర్వాయర్ పరిధిలో రెండు పాయింట్ ఐదు రెండున్నర లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ జరుగుతుందని, ఇందులో ఒక్క పాలేరు నియోజకవర్గంలోనే ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ అవుతుందని పాలేరు లింకు కెనాల్కు నిధులు విడుదల చేసిన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ ఉత్తమ్లకు కృతజ్ఞతలు తెలిపారు. సూర్యాపేట, మహబూబాబాద్, ఖమ్మం జిల్లాలకు తాగునీరు, డోర్నకల్ నియోజకవర్గం పరిధిలోని పది చెరువులకు సాగునీటి కోసం ఈ పథకం ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. ప్రతి ఏటా వర్షాకాలంలో వరద నీరు వృధా కాకుండా ఒడిసి పట్టాలనే సంకల్పంతో ఈ ప్రాజెక్టును చేపట్టామన్నారు. నిర్దేశించిన గడువులోగా ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తామని ఆయన వెల్లడించినట్టు తెలుస్తా ఉంది. అయితే ఇక్కడ దాదాపుగా పది టీఎంసీల నీరును మున్నేరు వాగు నుంచి పాలేరు చెరువులకు మళ్లించవచ్చని చెప్పి చెప్తున్నారు. అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే పాలేరు నీటి సామర్థ్యం యొక్క పాలేరు చెరువు యొక్క నీటి సామర్థ్యం ఒక టీఎంసీ. ఒక టీఎంసీలో ఉన్న సామర్థ్యం ఉన్న నీటిలో పది టీఎంసీల నీరు మళ్లిస్తే మరి కింద ఉన్న వరద ప్రాంతం లాస్ట్ టైం వచ్చిన వరదలకే కింద ఉన్న అలుగు ద్వారా అలుగు ప్రాంతంలో ఏదైతే సముద్రంలో కలుస్తుందో వరద నీళ్లు ఎక్కువగా వచ్చినప్పుడు అలుగు ద్వారా ఎక్కువగా నీరు వృధా నీరు సముద్రంలో ఎక్కడైతే కలుస్తుందో అలుగు ప్రభావిత ప్రాంతం ఏవైతే రెండు వైపులా ఉన్నాయో ఇటు నాయకనగూడెం కావచ్చు, ఇటువైపు పాలేరు కావచ్చు, అట్యతండ, తర్వాత తుమ్మల తండ, తర్వాత మంగళ మంగళ తండ, తర్వాత జక్కేపల్లి, ఈ విధంగా గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాలు లాస్ట్ టైమే మునగకు.